హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో చాలామంది వాట్సాప్ గ్రూప్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాలామంది అడిగినారు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పి. అక్కడ లేదు స్పేస్, మిమ్మల్ని యాడ్ చేయాలంటే అందులో నిండిపోయినారు ఆల్రెడీ. సో చాలామంది నీ ఫేస్ చూపించన్నా, అసలు ఇంతటికి సోల్జర్వా కాదా అని, తర్వాత వచ్చి ఇంకోటి నిన్ను ఎలా నమ్మాలి, మాకు నమ్మకం లేదు దొరా, <laughs> సో ఇలాంటివన్నీ మెసేజ్లు చేస్తున్నారు. సో నేను యూట్యూబ్లో నేను ఎందుకు ఫేస్ చూపించట్లేదు, నేను అసలు యూనిఫామ్తో ఎందుకు పెట్టట్లేదు అనే దాని గురించి ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తాను. మొదటి పాయింట్ ఏమంటే, నేను ఫేస్ ఎందుకు చూపించలేదు అని అంటే, ఇప్పుడు నేనేం సెలబ్రిటీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం సెలబ్రిటీ కాదు, లేకపోతే నేనేం మహేష్ బాబు, లేకపోతే ప్రభాసో, లేకపోతే ఇంకోరో ఏ స్టైలిష్ స్టారో ఏదో స్టారో కాదు. నేను జస్ట్ ఒక నార్మల్ పర్సన్ని, ఒక పల్లెటూరు వ్యక్తిని అంతే, జస్ట్ అంతే. ఏదో నా దృష్టిలో నేనైతే 0.0001% నేను అంతే, ఇంకంతకు మించి నేను ఎక్స్పెక్ట్ చేయను దాని గురించి. సో అందువల్ల నాకు దాని గురించి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఏం అవసరం ఉంది అనే కాన్సెప్ట్ అనమాట మెజారిటీగా. సో చాలామంది నాలాంటి వాళ్ళు ఎంతోమంది సోల్జర్లు ఉన్నారు, ఎంతో వేల మంది ఉంటారు. సో వాళ్ళు చాలామంది యూట్యూబ్లో యూనిఫామ్తో చేస్తూ ఉన్నారు, ఫేస్ చూపిసి చేస్తూ ఉంటారు. సో నేను చేయట్లేదు అనమాట. ఎందుకు చేయట్లేదు అంటే దానికి ఒక కారణం ఉంది అనమాట. సో మెజారిటీ కారణం అదే, ఏమంటే అంత అవసరం లేదులే, మనం ఏమి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం వాళ్ళకి, మీకేం వస్తుంది, నా వల్ల మీకు ఎంత ఉపయోగపడుతున్నావు, అసలు ఉపయోగపడుతుందా లేదా, ఇదే మన కాన్సెప్ట్ అనమాట. ఇంతకు మించి వేరేది ఆశించను నేను. తర్వాత రెండో పాయింట్ వచ్చి, యూట్యూబ్లో నేను ఫేస్ చూపించి లేకపోతే నేను మాట్లాడేది అంతా ఫేస్ చూపించి చేస్తే నాకే ప్లస్ అనమాట, మీరే నష్టపోతారు, నేను కాదు. సో మీకు డేటా ఎక్కువ వేస్ట్ అవుతుంది. సరే డేటా పోతే పోనీలే, ఎలాగో జియో మామ ఫ్రీగా ఇస్తున్నాడు కాబట్టి బాధ లేదు. సో దానికి అది పక్కన పెడితే, యూట్యూబ్లో ఎవరైతే సరే, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, నేను కాదు ఎవరైనా సరే వీడియోలో మనిషి కనబడతా కానీ వీడియో చేస్తే ఎక్కువ డబ్బులు జనరేట్ అవుతాయన్నమాట. అదే ఒట్టి వాయిస్ చేస్తే ఒక 3-4 నెలలకి ఒక 10,000, 8,000, 6,000 వస్తుంది, అంతకుమించి జనరేట్ అవ్వదు డబ్బులు. సో నాకు అలా డబ్బులే కావాలనుకుని ఉంటే నేను రోజు ఫేస్ చూపించి వీడియో చేస్తే నాకు నెలలోనే ఒక 10,000 12,000 సంపాదించుకుంటా ఈజీగా, నేనేం చేయకుండానే. సో నేను ఈజీగా సంపాదించుకోగలను డబ్బులు, కానీ అది కాదు మెయిన్ మ్యాటర్. సో తర్వాత ఏమంటే, సో నేను నన్ను లైవ్ ఎందుకు పెట్టలేదని అడుగుతున్నారు. సో నేను లైవ్ పెడితే మీరు sscgd గురించి, అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా సరే, ఈ దేని గురించి అయినా సరే డిఫెన్స్ పరంగా, సో sscgd గురించి నేను చెప్పినట్టు అంటే నాకంటే మా నాలెడ్జ్ పర్సన్ ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ నా వర్షన్లో మాత్రమే చెప్తాను. జీడీ గురించి పిన్ టు పిన్, లో స్టేజ్ నుంచి హై స్టేజ్ వరకు పిన్ టు పిన్, ఎక్కడ మీరు ఏ ప్రాబ్లం మెడికల్ కావచ్చు, ఫిజికల్ కావచ్చు, ఎగ్జామ్ కావచ్చు, ఎందులో నుంచైనా సరే నేను దానికి ఆన్సర్ ఇవ్వగలను. ఆ కెపాసిటీ నా దగ్గర ఉందన్నమాట. సో అలా నేను లైవ్ పెడితే మీరందరూ లైవ్కి వస్తారు. ఇప్పుడు ఈ క్షణంలో లైవ్ పెట్టినా ఒక 2-3 వేల మంది వరుసగా లైవ్కి వచ్చేస్తారు అనమాట. సో అలా చేయడం వల్ల మీ టైం మేబీ వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సరే దాని కదా ఒక పక్కన పెడితే మెజారిటీగా ఉంటే నాకు దానివల్ల ఇంకా నేను లైవ్ చేసినా లేకపోతే నా ఫేస్ చూపించినా నాకు ఇంకా ఎక్కువ డబ్బులు జనరేట్ అవుతుంది. సో మీకేం యూజ్ ఉండదు అనమాట. సో నా కాన్సెప్ట్ ఏమంటే నా వల్ల మీకేం యూజ్ అవుతుంది, ఎంతవరకు తెలుస్తుంది మీకు. ప్రజెంట్ ప్రస్తుతానికి నా ఛానల్లో కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు, కొంతమంది బూతులు తిడుతూ ఉంటారు, లేకపోతే ఇంకొకరికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నేనేం బంగారం కాదు అందరికీ నచ్చడానికి, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో ఎవరికైతే నచ్చదో వాళ్ళు నేను టెలిగ్రామ్ ఛానల్లో బ్యాన్ చేసిన కొంతమందిని. సో నేను నిజం చెప్పినా కూడా వాళ్ళు నన్ను బ్యాడ్ చేస్తారనమాట. సో అలాంటి వాళ్ళు కొంతమందిని బ్యాన్ చేసిన, కొంతమందిని వదిలేసిన, మన వాళ్ళే కదా లైట్ అని చెప్పి లైట్ తీసుకొని ఈ చెవులో అయినా ఆ చెవులో వదిలేస్తాను, పట్టించుకోను పెద్దగా. సరే అలా వదిలేసాను. సో ఇలా అడుగుతున్నారు ఎంతసేపు లైవ్ పెట్టన్నా లేకపోతే ఇది పెట్టన్నా అది పెట్టన్నా ఏదో రకరకాలు అడుగుతున్నారు. సో అలా పెట్టడం ప్రస్తుతానికైతే నాకు ఇంట్రెస్ట్ లేదు. కొన్ని రోజుల తర్వాత నేనే కనిపిస్తాను మీకు ఖచ్చితంగా. ఇంకోటి కూడా ఉంది. తర్వాత ఫస్ట్లో నేను చాలామంది ఫస్ట్లో నేను ఎలా ఉంటాను ఏంటి మా యూనిఫామ్ గురించి అవన్నీ మీకు తెలిసి ఉంటుంది. మెజారిటీ యూట్యూబ్లో యూనిఫామ్ అనేది పెట్టకూడదు అనమాట గైడ్లైన్స్ ప్రకారం. సో అందువల్ల నేను పెట్టట్లేదు యూనిఫామ్ గురించి. సో యూనిఫామ్ పెట్టడం వల్ల నాకు సబ్స్క్రైబర్లు వేలల్లో పెడతారు. ఒక 3 సార్లు 4 సార్లు నేను యూనిఫామ్తో పెట్టాను. పెట్టిన తర్వాత ఫస్ట్ రోజు మొదటి రోజు ఒకసారి నేను యూనిఫామ్తో థంబ్నైల్ క్రియేట్ చేసి నేను పెడితే దగ్గర దగ్గర ఆ రోజే 800 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఒకరోజు. తర్వాత మరుసటి రోజు 400 మంది, తర్వాత మరుసటి రోజు 600 మంది, మరుసటి రోజు 380 మంది, ఇలా వాళ్ళ దుమ్ము దుమ్ము లేచిపోయింది 3-4 వేలు ఒక 4-5 రోజుల్లోనే. సో అలా యూనిఫామ్తోనే నేను పెడితే వీడియోలు ఇప్పుడు 20,000 సబ్స్క్రైబర్లు కాదు, ఇయర్కి ఒక 100Kనో 200Kనో సబ్స్క్రైబర్లు ఉండేవాళ్ళు అనమాట. సో అలాంటి కంటెంట్ ఉంటుంది. సో అవన్నీ నాకు అవసరం లేదు. సో మెజారిటీ నేను నా ఇన్ఫర్మేషన్ మీకు ఎంతవరకు అందుకుంటున్నారు, నా వల్ల మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది. సో నేను ఒకప్పుడు నాకేం తెలియకుండా నాకు ఇన్ఫర్మేషన్ ఎవడు ఇచ్చేవాళ్ళు లేకుండా నానా కష్టాలు పడినా ఆ బాధ మీరు పడకుండా ఉంటే చాలు. మీ నుంచి నేను ఏమీ ఆశించను. మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయొద్దనే ఈ మాట నేను ఎప్పటికీ చెప్తా ఇప్పుడు కూడా. ఫ్యూచర్లో నేను iSR Defence academy అనే అకాడమీ ఓపెన్ అవుతుంది, 100% ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ అని అనుకుంటున్నాను, చూద్దాం. 2 ఎకరాల పొలంలో మా పొలంలోనే ఇన్స్టిట్యూట్ అనేది ఓపెన్ చేస్తాను ఖచ్చితంగా. సో మీరు వస్తారు, నేను అప్పుడు కూడా చెప్తాను, కావాలంటే మీరు చూడండి. అప్పుడు పెట్టిన తర్వాత ఇష్టం ఉంటేనే రాండి, కష్టం ఉంటే రావద్దు నేను చెప్తాను. ఫస్ట్ వచ్చిన వాళ్ళని ఫస్ట్ రిజల్ట్ చూపిస్తాం. రిజల్ట్ చూపించిన తర్వాత పర్ఫెక్ట్ నేను ఏదైతే ఫాలో అయినా తను మేము వాళ్ళ మీదకి రుద్దుతాను. రుద్ది పర్ఫెక్ట్గా వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాతనే అప్పుడే నేను రమ్మని చెప్తాను తప్ప డబ్బుల కోసమో లేకపోతే మిమ్మల్ని మభ్య పెట్టడం కోసమో లేకపోతే ఇంకో దానికోసమో లేకపోతే వ్యూస్ కోసమో ఇలాంటి పనులు అయితే నేను చేయనంటే చేయను అనమాట. సో నన్ను అడగడం మానేసి నా వల్ల మీకు ఏం ఉపయోగపడుతుంది అనే దాని గురించి తీసుకోండి. ఇంకా వేరే ఏదైనా డౌట్లు ఏదైనా అడగండి, లేకపోతే ఇంకా ఏమైనా దేని గురించి అయినా అడగండి. సో నాకు తెలిసింది చెప్తా, ఒకవేళ తెలియకపోతే తెలుసుకొని చెప్తా. సో మ్యాక్సిమం జీడీ గురించి నేను వేరే వాళ్ళు అడగాల్సిన అవసరం అంత లేదు నాకు, నేనే చెప్తా అన్ని. సో ఇది ఒకటి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజు, ఫ్యూచర్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరే డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్కి రాక తప్పదు. iSR Defence అకాడమీలోకి అడుగు పెట్టక తప్పదు, అడుగు పెడతారు ఖచ్చితంగా. పెట్టిన తర్వాత మీరే చూస్తారు అకాడమీ ఎలా ఉంటుంది, ఏంటి పరిసర ప్రాంతాలు ఏందనేది. తర్వాత నేనే మీకు చూపిస్తాను. తర్వాత మీరు వస్తారు, అందులో నుంచి సెలెక్ట్ అయ్యి జాబులు వెళ్తారు. తర్వాత మీ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ అనేది జరుగుతుంది, చైన్ సిస్టము మీరే చూస్తారు. సో ఇది దీనికి సంబంధించింది. తర్వాత మళ్ళీ మళ్ళీ ఫోటో పెట్టండి, యూనిఫామ్ పెట్టండి, లేకపోతే లైవ్ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల నాకు ఉపయోగం తప్ప మీకు ఉపయోగం లేదు. మీకు ఏం కావాలో అడగండి కామెంట్ సెక్షన్లో, దాని గురించి వీడియో అయితే చేస్తాను. Thank you so much. జై హింద్.